వీక్షకులకు నమస్కారం. తామర తూడులతో మిక్చర్ అనమాట. ఇవి టేస్టీగా పిల్లలకి ఇష్టంగా ఉంటాయి. తామర తూడులు నేను నూనెలో వేయించేసుకున్నాము. వేయించుకుని దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుని దీని మీద ఉప్పు, మిరియాల పొడి చల్లుకున్నాం. ఇది ఇలా తింటే స్నాక్స్ అవుతాయి కాబట్టి దీంట్లోకి మిక్చర్ అనమాట. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు వీటిల్ని వేసాము. వేసిన తర్వాత పిల్లలు ఎంతగా ఇంట్రెస్ట్ చూపించారు కదా, ఇంకొద్దిగా యాడ్ చేయాలన్న ఉద్దేశంతో ఇంట్లో సన్నకారపూస, బూందీ, చిప్స్ ఉన్నాయన్నమాట. వీటినన్నిటిని వేసి పైన చేస్తే పైకి కిందకి కలపలేదని చెప్పి పిల్లలు అడిగారు. కారం చల్లుతున్నారన్నమాట. అది ఇంకా పిల్లల కోసం ఇదంతా ఒక గిన్నెలోకి వేసుకుని చక్కగా బాగా సేవు అంటే సన్నకారపూస, బూందీ, ఈ కొత్తిమీర, ఉల్లిపాయలు తరుగు ఇవన్నీ కలిపేటట్టు చేసాం. కొద్దిగా పుల్లదనానికి ఆమ్చూర్ పౌడర్ వేసామన్నమాట. వాసన మంచిగా ఫ్లేవర్ బాగుంటుందని. ఇదిగోండి అన్నీ కలిపి గిన్నెలోకి వేసి బాగా మిక్స్ చేసామన్నమాట. మిక్స్ చేసిన తర్వాత సర్వ్ చేసే ముందు పిల్లలకి కొద్దిగా చిప్స్ పైన వేసి చిదిపి ఇస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, టేస్టీగా ఉందనుకుంటూ తిన్నారు. ఈ ఐడియా కొత్తగా బాగుంటే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగున్నాయి. మీకు కూడా తామర తూడులు దొరికితే ఈ విధంగా చేసుకుని తినండి.